ఏం చెప్తున్నావు కన్నయ్య తాతకి నానమ్మకి?
నవ్విస్తారు ఇద్దరు.
ఇంకా నైవేద్యం తీసుకున్నా. ఓం అరుణాచల. నమస్తే అందరికీ. ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ నేను మీ విజయ. ఈరోజు ఒక మంచి పర్వదినం గురించిన మా మనసులోని భావాలను తెలుపుతూ మేము ప్రతి నెల ఆచరించేటువంటి విధి విధానాలను వీడియో రూపంలో చూపిస్తూ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు నేను మా ఆయన ఇద్దరం వచ్చేసాము వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో మా మనసులో మెదిలినటువంటి భావాలను ఖచ్చితంగా ఏవైతే మేము ఆచరిస్తున్నామో వాటి ఫలితాలను ఏవైతే చూసామో వాటి గురించి మాట్లాడుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. Welcome back to MANIDWEEPAM VLOGS. ముందుగా అయితే ఒక చిన్న రిక్వెస్ట్ వ్యూవర్స్ అందరికీ, వీడియో కనుక నచ్చి ఏదైనా మీరు తెలుసుకున్నారు దీనివల్ల ఉపయోగం ఉంది అనుకుంటే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నాకు ఒక ప్రోత్సాహం అయితే అందించిన వారు అవుతారు.
ప్రతి నెల అమావాస్య వస్తుందంటే 2-3 రోజుల ముందే అమ్మ నాన్నల గురించి పూజించమని చెప్తూ ఉంటావు కదా. ప్రతి నెల వచ్చే అమావాస్య గురించి మన వ్యూవర్స్తో షేర్ చేస్తే బాగుంటుంది కదా.
నిజమే అండి, మీరు చెప్పినది ఎగ్జాక్ట్గా కరెక్ట్. ఆ రోజు మనం పితృదేవతలకి ఖచ్చితంగా జలతర్పణం చేసి నైవేద్యం పెట్టి వాళ్ళని తృప్తిపరిచి ఆశీర్వాదం తీసుకోవాలి. అంతేకాదండి, అత్తయ్య మావయ్య అనుగ్రహం వల్లే కదా మనం ఇంత సంతోషంగా జీవించగలుగుతున్నాం.
అదైతే 100% కరెక్ట్ విజ్జి.
అదేవిధంగా అమావాస్య రోజు మధ్యాహ్నం 12 గంటలకి పితృదేవతలు అనగా మన ఇంట్లో కాలం చేసినటువంటి పెద్దలు మన ఇంటి ముందుకు వస్తారు. వచ్చి, ఇంత జన్మనిచ్చాను, నా జీవితం మొత్తం పిల్లలు, పిల్లల చదువు, పిల్లల భవిష్యత్తు అంటూ జీవితం మొత్తం తాపత్రయపడ్డాను, నన్ను గుర్తుపెట్టుకొని నా దాహాన్ని తీరుస్తారా అని అనుకుంటూ దాహంతో ఇంటి ముందుకు వస్తారు. అప్పుడు మనం వాళ్ళని పలకరించినట్టుగా రెండు చేతులను ఊపి చూయించాలి. మనం జలతర్పణం చేసినప్పుడు ఏ నీటినైతే వదులుతామో ఆ నీటిని తాగి వాళ్ళ దాహాన్ని తీర్చుకుంటారు. ఇలా ప్రతి అమావాస్యకి మనం చేయడం వల్ల మన ఇంటి ముందు వచ్చి నించున్నటువంటి పితృదేవతలు చూసి సంతోషించి, హా వీడురా నా కొడుకంటే, జన్మనిచ్చినందుకు మర్చిపోకుండా కుటుంబంతో సహా పలకరిస్తున్నట్టు భావించి వారు మరీ తిరిగి వెళ్ళిపోతారు. జలతర్పణం ఎలా చేయాలో కొంతమందికి సందేహం రావచ్చు. అయితే ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు వేళ్లను ఒకవైపు ఉంచి బొటనవేలు మధ్యలో నుంచి మనం ఇలాగా జలాన్ని తర్పణం చేయాలి అన్నమాట. ఈ విధంగా చేయడాన్ని జలతర్పణం అని అంటారు. ఈ విధంగా కిందికి పడినటువంటి నీళ్లు పితృదేవతలు తాగుతారు అని చెప్పేసి మనకి శాస్త్రవాక్కు. ఇది నేను చెప్పట్లేదండోయ్, విజయ ఏమేమో మాట్లాడేస్తుంది అనుకోకండి. ఇలా ప్రతి నెల మనం పితృదేవతలకి జలతర్పణం చేసి నైవేద్యం సమర్పించి ప్రతి అమావాస్యకి ఇలా చేసుకోగలిగితే మనకంతా మంచే జరుగుతుంది. వాళ్ళ ఆశీర్వాదం అనేది మనకి ఎప్పటికీ ఉంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా వాళ్ళ నానమ్మ కోసం ఇక్కడ బెల్లం గులాబ్ జామున్ చేస్తుంది బృంద. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తను అలాగా నేను చేస్తానమ్మా నానమ్మకి, నానమ్మ చక్కెర తినదు కదా, బెల్లంతో చేద్దాము. ఒక్కసారి అత్తయ్య ఉన్నప్పుడు బెల్లంతో చేసినటువంటి గులాబ్ జామును బృందాకి చేసి తినిపించింది అన్నమాట. అయితే నానమ్మ చక్కెర తినదు కదా, నేను బెల్లంతో చేసి పెడతానమ్మా అని చెప్పేసి తనే ఇంట్రెస్ట్ తీసుకొని ఆ రోజు స్కూల్కి కూడా వెళ్ళకోకుండా వాళ్ళ నానమ్మ కోసం బెల్లం గులాబ్ జామున్ చేసింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది తను అలాగా యాక్టివ్గా చేస్తూ ఉంటే. గులాబ్ జామున్ సూపర్గా చాలా ఎమ్మీగా ఉన్నాయి. అలా నైవేద్యం తీసుకొని వచ్చి అమ్మ నేను తమ్ముడు నానమ్మకి తాతయ్యకి తినిపిస్తాము అని చెప్పేసి ఇద్దరు అలా కూర్చొని వాళ్ళిద్దరికీ నైవేద్యం సమర్పించారు. ఇంతేనండి, పెద్దల్ని నెలకొక్కసారైనా మనం వాళ్ళని గుర్తుంచుకొని వాళ్ళకి సంతృప్తి పరిస్తే జలతర్పణం చేసి వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళ మెమొరీస్ని అన్నిటినీ ఒక్కసారైనా సరే మన ఈ బిజీ స్కెడ్యూల్లో అప్పుడప్పుడు మనకు గుర్తుకొస్తారు. కానీ అలాగ మనం ఫొటోస్ పెట్టుకొని వాళ్ళకి నైవేద్యం చేసి వాళ్ళ ఇష్టాయిష్టాలను గుర్తు చేసుకుంటూ కొన్ని సంఘటనలు ఏవైతే ఉంటాయో ఏదైనా సరే ఏదున్నా కూడా పెద్దలు ఎప్పుడూ కూడా మన చెడును కోరుకునేవారు కాదు, మన మంచిని కోరుకునేవారే. కాబట్టి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ శరీరాలు ఇక్కడ లేకపోయినా సరే వాళ్ళ ఆత్మ ఎప్పటికీ కూడా ప్రాణం అంతా కూడా పిల్లల మీదే ఉంటుంది. అవునా కాదా? ఏమంటారు? ఇలాగ మా మౌని అమావాస్యని ఈ మణిద్వీప నిలయంలో మొదటిసారి చేసుకోవడం. సో ఈ వీడియోని షేర్ చేసుకోవాలనిపించి ఎప్పటికీ గుర్తుండేలాగా ఉంచుకోవాలని చెప్పేసి నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఈ వీడియో. మీకు ఇందులో ఏమైనా మీ పెద్దలు ఇంట్లో ఎవరైనా కాలం చేసిన వాళ్ళు కావచ్చు, లేదు అంటే ఇప్పటికీ ఉంటేనా హ్యాపీగా వాళ్ళతో ఒక్క అరగంట సేపు ఒక 30 మినిట్స్ అయినా వాళ్ళతో స్పెండ్ చేసుకోగలిగితే అంతే చాలు. ఇక ఉంటానే, మరో మంచి వీడియోతో మీ ముందుకు మరీ వస్తాను. నేను మీ విజయ. ఓం అరుణాచల శివ.